రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనకి కంట్రీ సైడ్ ఫార్మ్స్ లో ఉన్నామండి. ఇక్కడ బఫెలోస్ అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి అన్నని అడుగుదాం. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న, నా పేరు మహేందర్ రెడ్డి. ఇది మన కంట్రీ సైడ్ ఫామ్ నుంచి వీడియో. ఈ శంషాబాద్ దగ్గర జూకల్ అన్న, పెద్ద షాపూర్ దగ్గర.
అన్న ప్రజెంట్ ఎన్ని బఫెలోస్?
మన దగ్గర డెబ్బై బఫెలోస్ ఉన్నాయన్న ఈరోజు.
డెబ్బై గేదెలు అన్ని కూడా మనకి బన్నీ జాఫరాబాద్
బన్నీ జాఫరాబాద్ అన్న. మ్యాక్సిమం ఒక ముప్పై నుంచి నలభై ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఒక ఇరవై ముప్పై మనకు డెలివరీ అయినవి ఉన్నాయి.
డెలివరీ
మళ్ళీ ఇంకా రెండు రోజులు కూడా వచ్చేట్టు ఉన్నాయి, ఆన్ the way ఉన్నాయి.
వచ్చేది. మన పాల కెపాసిటీ ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
ఐదు నుంచి ఆరు లీటర్లు గ్యారెంటీ అన్న పూటకి. రోజు మీద పది నుంచి పన్నెండు లీటర్లు.
ఓకే, పాల గ్యారంటీ కూడా మన దగ్గర ఉంది.
ఏదన్నా ప్రెగ్నెంట్ గేదెకుంటే మన రొమ్ము గ్యారెంటీ ఉంటుంది అన్న, గుడ్ల my guarantee ఉంటుంది.
ఓకే, ఇంకా మన గ్యారంటీ కూడా అన్న ఇస్తున్నారు. అన్న ఇప్పుడు రేట్ల విషయానికి వస్తే ఎట్లా ఉంది?
రేట్లు ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళకి ఇది కరెక్ట్ టైం అన్న.
కరెక్ట్.
వన్ ట్వంటీ నుంచి మనకు one forty five, one fifty, actual one forty, one forty ఫైవ్లో మంచి గేదెలు వచ్చేసాయి ఈ టైంలో. ఎవరైనా కొత్తగా పెట్టుకున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఈ టైం కరెక్ట్ ఇది చూసుకోవచ్చు. మనకు పది గేదెలు తీసుకునే దగ్గర రెండు లక్షలు తగ్గుతుంది. ఒక షెడ్ వర్క్ అయితే అయిపోతుంది వాళ్ళకు. మనకు చాలా మంది సమ్మర్లో పెట్టారు. ఇలాంటి టైం కరెక్ట్ టైం ఎవరన్నా కొత్తగా పెట్టుకునే వాళ్ళకు
కొత్తగా dairyfarm మొదలు పెట్టే వాళ్ళ రైతులకైతే అన్న అయితే కరెక్ట్ టైం ఇదే అని చెప్తున్నారు.
కరెక్ట్ టైం ఇది
ఒక రెండు లక్షల వరకు మిగులుతాయని కూడా అన్న.
మిగులుతాయి. మనకు బల్క్లో తీసుకునే వాళ్ళకు కూడా వన్ ట్వంటీ ఫైవ్, వన్ థర్టీలో కూడా చేసేయగలుగుతాం. ఇంకా తగ్గితే రేట్ వన్ ట్వంటీ, ట్వంటీ ఫైవ్లో కూడా చేసేయగలుగుతాం.
ఓకేనా, thank you thank you very much అన్న.
Thank you.
మన కాంటాక్ట్ నెంబర్ ఒక్కసారి.
And double nine eight nine triple seven two eight nine ఇంకో నెంబర్ స్క్రీన్ పైన.
Okay, thank you thank you. చూసుకోవచ్చు, ప్రజెంట్ అయితే కంట్రీ సైడ్ ఫార్మ్స్ లో ఉన్నామండి. మొత్తం కూడా డెబ్బై గేదెల పైన తిరుగుతున్నాయి మళ్ళీ జాగ్రత్త. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావాలి కూడా చెప్తున్నారు. వీడియో పైన కూడా ఉంది. ఇప్పుడు వీడియో మన ఛానల్ ఉంది, చూసుకోవచ్చు. Thank you.